దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవాది దేవుడు తన నోట నుండి వచ్చే వచనము, వాక్యము, తన నోట నుండి వచ్చే మాట ఎలాగ ఉంటుంది ఇక్కడ క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. ఏం తెలియజేస్తున్నాడంటే, హిమమును వర్షమును ఆకాశము నుండి వచ్చి మరలా అక్కడికి ఏ విధంగా అయితే వెళ్లకుండా ఉంటుందో అట్లాగే భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోటి వచనము ఉండును. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే వర్షము అంటే అది ఆయన యొక్క ఉపదేశము, దేవుని యొద్ద నుండి వచ్చే ఉపదేశము. మంచు దేవుని యొక్క నుండి వచ్చే వాక్యము. ఆ యొక్క ఉపదేశానికి, ఆ వాక్యానికి నీవు ఎప్పుడైతే విత్తనము భూమిలో పడి ఏ విధముగా మరి చచ్చి అది ఫలిస్తుందో, అందుకే దేవుడి వాక్యం చెప్పబడుతుంది, ఇదిగో గోధుమ గింజ ఒంటిగా ఉంటే ఒంటిగానే ఉండిపోతుంది, కానీ అది ఎప్పుడైతే భూమిలో పడి చచ్చిపోతే అది మొలకొస్తుంది. మొలకొచ్చి దాని నుండి విస్తారమైన పంట పండినట్లుగానే ఎప్పుడైతే నీవు దేవుని వాక్యానికి, దేవుని ఉపదేశానికి నీవు లోబడి జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఫలింపచేస్తాడు. దేవుని వాక్యం చెప్పబడుతుంది, నా కుమారుడా నా ఉపదేశమునకు చెవి యొగ్గుము అని చెప్పి దేవుడు అంటున్నాడు. ఇదిగో వాక్యము నీ యొద్దకు వచ్చింది, ఉపదేశము నీ యొద్దకు వచ్చింది. దేవుని వాక్యానికి, దేవుని ఉపదేశమునకు, ఆ మంచు వంటి వాక్యానికి నీవేం చేయాలంటే నీవు తడపబడాలి, నీవు దానికి లోబడాలి. ఆ విత్తనము ఏ విధంగా భూమిలోనికి వెళ్ళి అది చచ్చే అనుభవంలోకి ఉంటుందో, నీవు నేను కూడా ఏం చేయాలంటే ఆ ఉపదేశము నిమిత్తము, ఇతర విషయాల నిమిత్తము కాదు, దేవుని యొద్ద నుండి వచ్చే ఆ వాక్యపు అనుభవం నిమిత్తము నీవు నేను ఆ వాక్యములో మనము చచ్చిపోయిన అనుభవంలోకి రావాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నేను ఈ వాక్యాన్ని అనుసరిస్తాను, నేను ఈ వాక్యాన్ని వెంబడిస్తాను, ఈ వాక్య ప్రకారం నేను జీవిస్తాను.